హైదరాబాద్లో వర్షం దంచి కొడుతున్న సమయంలో వెదర్ మ్యాన్ పిడుగులాంటి వార్త చెప్పాడు. క్లౌడ్ బర్స్ట్ కారణంగా హైదరాబాద్లో భారీ వర్షం కురుస్తోందని, చాలా ప్రాంతాలు మునిగిపోయే ప్రమాదం ఉందని చెప్పాడు. చాలా ప్రాంతాల్లో ఏకంగా 80 నుంచి 100 సెంటీమీటర్ల వర్షం పడే అవకాశం ఉందని చెప్పాడు. ఈ స్థాయిలో దాదాపు గంట సేపు వర్షం కురిసే అవకాశం ఉందని ఆయన వేసిన అంచనా ఇప్పుడు సంచలనంగా మారింది. ఇప్పటికే మరో 2-3 గంటల పాటు నగరంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఇలాగే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. జీహెచ్ఎంసీ, హైడ్రా, డిఆర్ఎఫ్ బృందాలను వాతావరణ శాఖ అలర్ట్ చేసింది. ప్రజలు అవసరమైతే తప్ప బయటకు రావద్దని వాతావరణ శాఖ హెచ్చరించింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాతావరణంలో వచ్చిన మార్పులతో రానున్న 4 రోజుల పాటు ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. రుతుపవన ద్రోణి, ఉపరితల చక్రవాత ఆవర్తనం, తూర్పు పశ్చిమ ద్రోణి ప్రభావంతో రాష్ట్రానికి భారీ వర్షం పొంచి ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. నల్గొండ, యాదాద్రి భువనగిరి, పాలమూరు, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాలలో తదితర జిల్లాలలో రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది.